రోడ్ అనేది ఎలా ఖాళీగా ఉందో. ఇక్కడైతే నేను వెళ్ళబోతున్నాను. అక్కడ పెద్ద మనిషి చప్పట్లు కొట్టే కార్యక్రమం చేస్తున్నాడు. మళ్ళీ ఎవరు ఏమన్నారో కానీ అతని చప్పట్లు అంత సడన్గా ఎందుకు కొడుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు. అతని బాగుపడడు, నేను బాగుపడను అన్నట్టు అయిపోయింది. అతను ఎంత చప్పట్లు కొట్టినా ఓకే హీరోకి సపోర్ట్ చేసినట్టుగానే అనుకుంటా. అతనేమో అతని పని నేను చేసుకుంటూ పోతున్నాడు. నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను. చూడండి రోడ్ అనేది ఎంత దూరంగా వేశారో, మొత్తం గద్వాల్కి సంబంధించిన వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే బండి వేసుకొని స్ట్రైట్గా వెళ్ళబోతున్నాను. కొద్దిగా ఇలాంటి వాళ్ళు చప్పట్లు కొట్టి విజిల్ వేసి రెచ్చగొడతారు కదా, కాబట్టి నేను దూరంగా వెళ్ళబోతున్నాను. వెళ్ళి చూసి వస్తాను కృష్ణా నది. కృష్ణా నది సైడ్ రోడ్డు సైడ్ కూడా ఎవరినో ఓకే ఏదో చేశారంట. మరి కొద్దిగా నైట్ టైంలో వస్తే తాగుడు తినుడు ఉంటుంది. ఇక్కడ చాలా డెవలప్ ఏరియా అయింది చాలా వరకు. ఇక్కడ చూడండి ల్యాండ్ అనేది ఇక్కడ సైడ్ రేటు కూడా ఎక్కువ పలుకుతుంది. చాలా వరకు వెంచర్లు వేశారని చెప్పుకోవచ్చు. గద్వాల్ అనేది పెరుక్కుంటా వెళ్తుంది. ఇక్కడైతే కుక్కలు ఉన్నాయి. ఇప్పుడైతే కొద్దిగా ముందరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇలాంటి ల్యాండ్ బ్యాంకు ఉండాలి ఒక మనిషికి, అంత న్యాయంగా సంపాదించే మనిషి ఉండాలి. కానీ కొందరు ఏం చేస్తారంటే మనల్ని ఒక రకంగా వాడుకొని ఇలాంటివి ఇలాంటి ల్యాండ్ బ్యాంక్ అనేది సంపాదిస్తారు. కొందరు మనల్ని వాడుకొని అడ్డదారిలో బ్యాంక్ సంపాదిస్తారు, ల్యాండ్ బ్యాంక్. కొందరు న్యాయంగా సంపాదిస్తారు. ఇక్కడైతే ఒక కుక్క చూడండి ఎక్కడ ఆ నుంచి మనల్ని ఎలా చాలా వరకు చాలా దూరం వెళ్దాం అనుకున్నా. కొద్దిగా పెట్రోల్ గురించి కూడా ఆలోచిస్తున్నాను. నా వీడియోలు అనేటివి ఎక్కువ మంది చూస్తే నాకు కూడా ఎక్కువ పైసలు వస్తాయి. కానీ ఎక్కువ మంది చూడట్లేదు, నా దురదృష్టం. చాలా వరకు వేరే వాళ్ళవి కూడా వీడియోలు అనేటివి తీసి పెడుతున్నాను. కానీ ఇక్కడ నేను ప్రకృతికి ఎంత సహకరించాలో అంత సహకరిస్తున్నాను. ఇక్కడ జీవులను కూడా చూపించడం జరిగింది, జంతువులను అన్ని అన్ని రకాలుగా అన్ని వీడియోలు తీశాను, అందరినీ చూపిస్తున్నాను. ఒక్కొక్కసారి ఎవరు మాట్లాడరు ఇలా వీడియోలో. ఒకప్పుడు స్టార్టింగ్లో ఎవరు మాట్లాడకుండ్రి, ఇప్పుడు చాలా వరకు దూరం వెళ్ళాలని ఉంది. దూరం వెళ్ళాలంటే పెట్రోల్ ఉండాలి, పెట్రోల్ ఉండాలంటే పైసలు సంపాదించాలి, ఇలాంటివి ఉండాలి. ఇక్కడ కొందరు పైసలు చూపించి మనల్ని వీక్గా చేస్తారు. అనిల్ నీకు ఓకే రెండు వందలు ఇస్తా వని ఇబ్బంది పెట్టు అని ఇలా మాట్లాడతారు. ఇలా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇలా ఇప్పుడైతే ఇక్కడ రోడ్ పైన ఉన్నాను. చూడండి రోడ్ అనేది ఎలా ఉందో. చూస్తే హైదరాబాద్కి సంబంధించిన ల్యాండ్ అనేది ఇక్కడ మేము కొన్నాము. హైదరాబాద్కి సంబంధించిన సంస్థ అని ఇక్కడ ఉంది చూడండి, ఇంగ్లీష్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చి ప్లాట్లు వేసుకున్నారు, ల్యాండ్ కొన్నారు అనేటట్టుగా ఇక్కడ సింబల్ ఉంది చూడండి. ఇక్కడ చాలా వరకు హైదరాబాద్కి ధీటుగా డెవలప్ అయ్యేటట్టుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనే మైండ్లో ఉంది. ఇక్కడ చాలా వరకు కూడా డెవలప్ కాబోతుంది.
నాకు పైసల విలువ తెలియదు, ల్యాండ్ విలువ తెలియదు, అలా పెంచారు నన్ను. అసలు ఇప్పుడిప్పుడు క్షమించండి, నేను దూరం వెళ్ళట్లేదు. కొద్దిగా పెట్రోల్ ఆదా చేద్దాం అనుకుంటున్నా. కొద్దిగా డబ్బు అనేది వేరే విధంగా నాకు ఓకే సంపాదిస్తున్నా అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉన్న కొద్దిగా డబ్బుని అంత వృధా చేయాలా అని అనుకోవట్లేదు. చాలా వరకు చాలా దూరం వెళ్తున్నాను. ఎప్పుడో ఒకసారి జీవితం అనేది మారుతుంది అని ఇలా ల్యాండ్ ఓకే ప్రత్యేకంగా మామూలు ల్యాండ్ కొనను నేను. చాలా వరకు న్యాయంగా సంపాదించి చాలా ల్యాండ్ కొంటాను. నాకు అంత కోపం ఉంది మనుషులపైన, వాళ్ళు చేసిన అవమానించిన పనులపైన. మొత్తానికైతే గట్టెక్కానని చెప్పుకోవచ్చు. కానీ రోజు ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. ఈ ఇబ్బందులను దాటుకొని ఇలానే వస్తాను తప్పకుండా. ఎవరి కోసం కాకపోయినా నా కోసం మరియు ఈ ప్రకృతి కోసం తప్పకుండా నేను ఆ విధంగా అడుగులేస్తాను. ఇప్పుడైతే దూరం వెళ్ళట్లేదు, కొద్దిగా ఈ పెట్రోల్ గురించి కూడా ఆలోచిస్తున్నాను. ఒకప్పుడు ఈయనే అన్నా అన్న సబ్స్క్రైబ్ చేయనా అన్న, అన్న సబ్స్క్రైబ్ చేయనా అని అడుక్క తిన్నాను. సబ్స్క్రైబ్ కూడా చేయకుండ్రి. చూడండి అక్కడ మనుషులు కూడా అటు వెళ్తున్నారు, సబ్స్క్రైబ్ చేయకుండా నాకు హెల్ప్ చేయలేదు. కానీ ఇప్పుడు అనిల్ అంటే దాదాపుగా గద్వాల్లో యూత్కి అందరికీ తెలుసు. చూడండి అన్న ఎలా ముఖం కప్పుకొని వెళ్తున్నాడో, ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా. మళ్ళీ అతన్ని అనింది లేదు, చేసింది లేదు. ఇప్పుడైతే ఇది పరిస్థితి. పెట్రోల్ లేక ఓకే పెట్రోల్ ఉంది, పైసలు ఉన్నాయి నా కాడ, కొద్దిగా అంత దూరం వెళ్ళి వేస్ట్ చేసుకో దలుచుకోలేదు. ఇప్పుడైతే రివర్స్ వెళ్తున్నాను, క్షమించండి. నేను కృష్ణా నదికి వెళ్ళట్లేదు, క్యాన్సల్ ట్రిప్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ స్కూల్లో కాలేజీలో ఏం చేస్తారంటే ఆ ట్రిప్ ఈ ట్రిప్ అంటారు, మొత్తానికి జోలు ఖాళీ చేస్తారు. వాళ్ళు పైసలకి సంపాదిస్తే ఓకే పైసలు సంపాదించే మైండ్ వాళ్ళది. ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేస్తే బాగుంటుంది పిల్లల్ని అని నా ఆలోచన. ఇక్కడ తల్లిదండ్రులు చదవనిక పంపిస్తే వాళ్ళ జోలు అన్నీ ఖాళీ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రైవేట్ సంబంధించిన సంస్థలు ట్రిప్ అంటారు, బుక్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. మొత్తానికైతే లాస్ట్కి పిల్లగాన్ని కూడా సంపే లాగా చేస్తారు. నేను కూడా చాలా స్కూల్లో కాలేజీలో చూశాను, సస్సే సావు అనేటట్టుగా మనకే వదిలిపెడతారు. కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అడ్డదారులు ఈ చదువు ఏంది అనేటట్టుగా కొందరు భరించలేక, కొందరు చదువు మంచిగా చదివి కూడా తప్పుడు పనులు చేశారు, అలాంటి వాళ్ళు ఉన్నారు. కొందరు చూసి కాపీ కొట్టి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారా అనేటట్టుగా నాకు డౌట్ వస్తుంది. ఎందుకంటే నేను చాలా కష్టపడి ఓకే మామూలుగా కూడా కాదు, అంత కష్టపడి చదివాను, రాసి పాస్ అయ్యాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళబోతున్నాను. సారీ, క్షమించండి, నా వీడియోలు మీ చేతిలో ఉన్నాయి. వైరల్ చేస్తే తప్పకుండా వైరల్ అయితే అక్కడ ఎవరో చెయ్యి ఊపుతున్నారు. ఉంటాను.